పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓరిమి వలన ఉపేక్షించినందున. మనందరము పాపం చేసిన వారమే, ఈవెన్ పౌలు గారితో సహా, ఈవెన్ ఇశ్రాయేల్ ప్రజలతో సహా, అన్యజనులతో సహా. దేవుని దగ్గర మనకున్న మంచి విషయం ఏంటంటే, పూర్వము చేయబడిన ప్రతి పాపాన్ని తన ఓరిమి వలన ఉపేక్షించాడు. మరి పాపాలుంటే ఏమైంది అంటే, పాపాలుంటే నీతి రాదు. నీతిమంతుడు అని అనాలంటే పాపాలు పోవాలి. పాపాలు పోవాలి అంటే పాపాలను ఉపేక్షించాలి. పాపాలను ఉపేక్షించాలంటే ఏదో ఒకటి చెయ్యాలి. మన పాపాలకి శిక్ష ఆయన శరీరంలో వేశాడు. అందుకే ఈరోజు మన పాపాలకి శిక్ష లేదు. మనం పాపాలని క్షమించాడు. సో దేవుని ఓర్పు వలన మన పాపాలకి ఉపేక్ష కలిగింది. అదే దేవుడు తన ఓరిమిని చూపించకపోయింది, ఈ రోజుకి మనం పాపిగా ఉండేవాళ్ళము. సర్వలోకము కూడా దేవుని శిక్షకి పాత్రమయ్యేది.